హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉదయం సెవెన్ ఓ క్లాక్ నుంచి సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ వరకు ఫుల్ డేలో నేను ఏమేమి చేస్తాననేది. ఈరోజు క్లీనింగ్ పనితో పాటు ఉదయం నేను ఆరింటికే లెగిసానండి. బయట కళ్ళపు చల్లి ముగ్గు పెట్టేసి ఇంకా ఏడింటి కానించి ఈ టిఫిన్ కానించి స్టార్ట్ చేసాను వ్లాగ్ అయితే.
ఈరోజు టాపిక్ వచ్చేసి ఇంట్లో పనులు చకచక అయిపోవడానికి మనం ఎలా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది.
ఒక వారానికి రుబ్బు పెట్టుకున్న దోశల పిండితో ఒకరోజు దోశలు, ఒకరోజు ఊతప్పాలు, ఒకరోజు గుంట పునుగులు. టిఫిన్లో వేరియేషన్ అయితే చూపించవచ్చు కదా. తెల్లని బియ్యం వండితే అన్నమే, అదే అన్నం కాస్త పసుపు వేస్తే పులిహార, కాస్త బెల్లము పాలు కలిపితే కాస్త జీడిపప్పు కిస్మిస్ తగిలిస్తే పరమన్నం.
అదే
అదే అన్నంలో పెరుగు కలిపేసి కాస్త తాలింపు వేసామనుకోండి కర్డ్ రైస్. అలాగే ఒక ఐటమ్ని నాలుగు రకాలుగా చేయడం నేర్చుకుని ఒక ఆలోచన మన మైండ్లో ఎప్పుడూ ఉండాలండి. అటు మనకి క్యారేజీ లంచ్కి అయిపోతుంది, అలాగే టిఫిన్కి ప్రిపేర్ అవ్వచ్చు. ఇదే పిండితో మనం గుంట పునుగులు వేసినప్పుడు రకరకాల వెజిటేబుల్స్ ఇందులో తరిగి వేస్తాం.
ఇలా ఒకే
ఏ దాంతో నాలుగు రకాలు ఏ విధంగా చేయాలనేది వీలైతే ఒక పుస్తకంలో రాసుకుని ఉంచుకోండి. మీకు ఉదయాన్నే ఏం వండాలబ్బా అని మీరు బుర్ర గోక్కునే లోపు ఈ పుస్తకం తెరిస్తే చాలు, మీరు ఐటెం వండేయగలుగుతారు. ఆ విధంగా పిండి రుబ్బినప్పుడు చిన్న గిన్నెలోకి అయితే తీస్తానండి రేపటికి వేయడానికి దోశలు.
రాత్రి
ఇంకా మిగతా పిండి అయితే ఫ్రిడ్జ్లో పెడదామని పెద్ద దాంట్లో తీస్తానన్నమాట. అలా ప్లాన్ చేసుకుంటాను. ఇదిగోండి చట్నీ అయితే రెడీ చేస్తున్నాను. ఇందులో ఒక టమాటా అయితే యాడ్ చేస్తానండి. ఎప్పుడు కూడా చట్నీ క్వాంటిటీ పెరుగుతుంది,
అలాగే టేస్ట్ బాగుంటుంది. ఇందులో ఎలాంటి పులపలు అవసరం లేదన్నమాట. టమాటాతో సరిపోద్ది. ఇంకా సాల్ట్ వేసి మిక్సీ పట్టేస్తాను.
మొదటగా చకచకా పనులు చేయడంలో చీమను చూసి మనం చాలా నేర్చుకోవాలండి. చీమ ఎప్పుడు అలుపెరగకుండా పని చేస్తూనే ఉంటుంది. క్రమము ఒక పద్ధతి అనే దానితో చేస్తూ ఉంటుంది. మనం కూడా క్రమం తప్పకుండా చేసే పనులు చీమను చూసి నేర్చుకోవాలి. కొంతమంది ఎంత పని చేసినప్పటికీ చేసినట్టే ఉంటారు, ఇంకొంతమంది చేస్తూనే ఉంటారు, సాయంత్రం అయిపోద్ది కానీ పనులు అవ్వన్నమాట. ఆ విధంగా ఉంటారు.
ముఖ్యంగా
రేపు ఏం చేస్తున్నామో ఈ రోజే ఆలోచన చేస్తే చాలా టైం కలిసి వచ్చినట్టేనండి. పిల్లల్ని భర్తల్ని ఉద్యోగాలకు పంపించే రోజు ఎందుకు తొమ్మిది గంటలకు అన్ని పనులు అవుతాయి? అదే సెలవు రోజు అనుకోండి పదకొండు అయినా ఇంకా చేస్తూనే ఉంటాం కానీ పని మాత్రం అవదన్నమాట. ఇదిగోండి టిఫిన్ అయితే అందరికీ పెట్టేశాను. ఇంక టిఫిన్ కూడా నేను తినేస్తానండి. ఇంకా పనులన్నీ అయ్యాక తిందాము అని పెట్టుకుంటే నీరసం వచ్చేద్ది అనమాట. అందుకోసం ముందుగా టిఫిన్ చేసేస్తాను. టిఫిన్ చేసి పనులు ఎన్ని ఉన్నా చేసుకుంటాను అనమాట. ఇలాగా ఇదిగోండి క్యారేజీకి అయితే గోంగూర పప్పు వండుతాను అనమాట. రాత్రి నేను గోంగూరను బొలిచేసి ఫ్రిడ్జ్లో పెట్టానమాట. మనకు ఫ్రిడ్జ్లో వచ్చేసినాయి కదండి. ఇంకా రేపు మనం ఏం వండుతామో ప్లానింగ్ వేసేసుకుని కూరగాయలని శుభ్రంగా కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి. గోంగూరే కాదు, గోంగూర ఇప్పుడు ఒలిసి గోంగూర పప్పు వండాలంటే క్యారేజీకి టా చాలా టైం పడుతుంది. మరి కూరగాయలు బెండకాయలు కానీ లేదంటే దొండకాయలు కానీ ఇలా కట్ చేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలండి ముందు రోజు. అప్పుడు మనకి ఉదయాన్నే అసలు వంట చేసినట్టే ఉండదన్నమాట, అంత ఈజీగా అయిపోద్ది.
ఒక్కొక్కసారి
ఒకసారి వంటగదిలోనే తినేస్తాను అనమాట. ఇంకా అది స్కిప్ చేసి పని అంతా అయ్యాక తిందాము అలా పెట్టుకోను అనమాట. ఇంక హెల్త్ పాడైందనుకోండి, హెల్త్ చూసుకుంటే సరిపోద్ది, ఇంటి పనులు తర్వాత ఎవరు చూస్తారు? అందుకోసం ముందు హెల్త్ చూసుకోవాలి. అయితే ఇక్కడ నేను ఒకటి చెప్పాను కదా మీకు, ఏంటంటే ఇప్పుడు సెలవు రోజులు ఎందుకు మనకి పదకొండు అయినా పనులు అవ్వు, అదే సెలవు పిల్లలకి సెలవులు లేని రోజులైతే ఎందుకు మనకి తొమ్మిదింటికే పనులు అయిపోతాయి అంటే కారణం మనం రేపొద్దున రిలాక్స్ అయిపోతాము, ఇంకా రేపు మనకు పని ఏమి ఉండదు అనే విధానం ఆలోచన ఉంటుంది కాబట్టి తెల్లారేక పనులు వేగంగా చేయలేమండి, మనం స్లోగా చేస్తాం.
అలాగే ప్లాన్ కూడా చేసుకోము, ఇంకా రేపు సెలవే కదా పిల్లలకి, తొందర ఏంటి ఏదోటి వండుదాంలే అని ప్లాన్ చేసుకోం కాబట్టి మనకి పదకొండు పన్నెండు అయినా పనులు అవ్వవు పిల్లలకి సెలవు ఉన్న రోజుల్లో. సెలవు లేని రోజుల్లో తొమ్మిదింటికి అయిపోతాయి. ఇదే తేడా రెండిట్లకి. అలాగే కొంతమందికి ప్లానింగ్ లేకే పనులు అవ్వన్నమాట, చేస్తున్న కాడే చేస్తూ ఉంటారు కానీ పనులు అవ్వవు. కొంతమందికి ప్లానింగ్ చేసుకున్న వాళ్ళు పదిలోపే అన్ని పనులు ముగించేస్తారు, అది తేడా. పిల్లలకైతే క్యారేజ్ పెట్టేసాను చూడండి.
ఇంటి క్లీనింగ్ అయితే మొదలు పెట్టేస్తానండి. చూసారా పొయ్యి ఎంత చిందరవందర అయిందో, క్లీనింగ్ చేసేయాలన్నమాట. అలాగే మనము ఇంట్లో కొన్ని పనులు కూడా ఇంట్లో వాళ్ళకి అలవాటు చేయాలండి. వాళ్ళకు వచ్చినట్టు చేస్తారండి, మనం వంకలు పెట్టకూడదు. మనం మొదటే వంకలు పెట్టామనుకోండి ఇక వాళ్ళ జన్మలో రారు అటు సైడు, ఇక వంటగది అనేటప్పటికే రారన్నమాట వంకలు పెడతాం అనేసి. ఒకసారి ఎలా చేయాలో మనం చూపించామనుకోండి వంద సార్లు మనకి చేసి పెడతారనమాట.
అంటే చిన్న చిన్న
చిన్న పనుల్లోనే చాలా టైం కలిసి వస్తుందండి. మీరు లంచ్ బాక్సులు ఉదయం రెడీ చేసి టేబుల్ మీద పెట్టేసి ఎవరి లంచ్ బ్యాగ్లో వాళ్ళు పెట్టుకోమంటే వాళ్ళకి మీకు హెల్ప్ అవుతుంది, వాళ్ళకి చిన్న పనులు ఇంకా నేర్చుకోవడానికి వీలవుతుంది.
ఇదిగోండి పాలైతే
అయితే కాగినాయి కదా, దాని మీద మేగడ చూసారా ఎంత పలసగా ఉందో, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఇదిగోండి పిండి కూడా పెట్టేసాను ఫ్రిడ్జ్లో. ఇలా పెట్టేయడం వల్ల ఎక్కువ మేగడ వస్తుందని మీకు నెయ్యి వీడియోలో చెప్పాను కదా, ఇలాగన్నమాట. సాయంత్రం తాగుతానండి కాఫీ, ఎందుకంటే నేను టైలరింగ్ చేస్తాను కదా, సాయంత్రమే కొంచెం కుట్టి కుట్టి తల నొప్పి వస్తుంది, అప్పుడు కొంచెం కాఫీ పడవలసిందే, అప్పుడు సెట్ అవుతుంది బుర్ర అనమాట. అది నా దగ్గర ఉన్నదైతే. సాయంత్రం పిల్లలకి కొంచెం బూస్ట్ కలిపి ఇచ్చేస్తాను. ఇదిగోండి వంటగది అంతా శుభ్రం చేసానండి, చక్కగా ఆరిపోయింది చూసారా. శుభ్రం చేసి గుడ్డతోటి చక్కగా తుడిసానంటే తొందరగా ఆరిపోద్ది అనమాట పొడిగాను. ఇదిగోండి ఇలాగా నేను వంటగది శుభ్రం చేస్తున్నప్పుడు షూట్ చేయలేదండి.
ఎందుకంటే నేను
కిచెన్ గోడలు కూడా తోమేస్తానండి ఎగిరి. మనం అసలు మన కామెడీలు మామూలుగా ఉండవు, మీరు చూసినట్టు నవ్వుకుంటారు. అందుకని నైటీతో కూడా ఉన్నాను కదా, మైనస్ అదొకటి.
మన వీడియోలోకి
మగవాళ్ళు అయితే రారులేండి, ఆడవాళ్ళే చూస్తారు. అయితే నైటీ కొంతమంది ఇష్టపడతారు, కొంతమంది ఇష్టపడరు కదా, అందుకని కంఫర్ట్ ఎక్కువ ఉంటుంది.
నైటీలోనే
నైటీ మార్చి వేరే డ్రెస్ వేసుకునేటప్పటికి రెండు కూరలు రెండు అన్నాలు వండి రెండు కుటుంబాలను సంక పెట్టుకోవచ్చు అన్నట్టు అనిపిస్తుంది నాకైతే.
కానీ నైటీ
నైటీ అనేది నైటీ అనే పేర్లోనే ఉంది కదా, నైట్ మాత్రమే వేసుకోవాలని. అలాగే ఉదయం పనులు కూడా అయ్యాక దీన్ని మారుస్తాను అన్నమాట నేనైతే.
ఇక ఇంటి
పనులన్నీ అయిపోయాక డ్రెస్ వేసేసుకుంటాను ఫ్రెష్ అప్ అయ్యి, అదన్నమాట. అలా కాకుండా మనం ఉదయాన్నే ఫ్రెష్ అప్ అవ్వాలంటే అసలు తేమలే పనులు కదా. ఈ కాలం పిల్లలకి స్కూల్కి క్యారేజీలు పెట్టడము, ఉద్యోగాలకు భర్తలు పంపించడం, ఇవన్నీ జరగాలంటే మనం ఉదయాన్నే ఫ్రెష్ అప్ పెట్టుకోవడం అవదు. చాలామంది ఇంతకు ఇంతకు ముందు అయితే ఫ్రెష్ అప్ అయ్యాక వంటలు చేసేవారు, ఇంటి పనులు కూడా చేసేవారు. ఇప్పుడు ఈ కాలంలో అది అవదండి. ఇదిగోండి ఇల్లంతా మాప్ పెట్టేశాను. ఇంక బ్రష్లు అయితే ఉప్పు నీళ్ళల్లో పెడతానండి ఒక ఐదు నిమిషాలు, క్రిములన్నీ చచ్చిపోతాయి అనమాట. ఈ విధంగా ఇల్లు క్లీనింగ్ చేసినప్పుడల్లా ఇలా చేస్తాను నేను. నాలుగు రోజులకోసారి ఇల్లు క్లీనింగ్ చేస్తాను. ఇంకా మంచినీళ్ళు తండి ఇది. ఈ ఫిల్టర్ అయితే నాకు ముగ్గుల పోటీలో ఫస్ట్ ప్రైజ్లో వచ్చిందండి. మేము
ఇక్కడ ఉయ్యూరులో ఉన్నప్పుడు అన్నమాట. ఫస్ట్ ప్రైజ్లో నాకు ఇది ఇచ్చారు. అప్పటి నుంచి నాలుగైదు సంవత్సరాలు అవుతుంది, అయినా కానీ నీట్గా ఉందన్నమాట. ఇది ఇలా సొబ్బెట్టి శుభ్రంగా తోమేసి ఇది వేడి నీళ్ళెట్టి కడగాలండి. కాఫర్ అయినా మనకి ఏమంటారు కుండలు ఉంటాయి కదా, మట్టి కుండలు, అవైనా మనం తోమేసాక కూడా వేడి నీళ్ళు వేయాలి అందులో. అప్పుడు ఈ సబ్బు స్మెల్ అవ అవి అబ్జర్వ్ చేసుకుంటాయి అన్నమాట. అది వదలాలంటే మనం వేడి నీళ్ళతో కూడా మళ్ళీ కడగాలి, ఇవన్నీ వాష్ చేసాకనమాట. అది నా పనులు అయితే ఇలా ఉంటాయండి, నా ఇంటి పనులు అయితే.
ఇంట్లో వాళ్ళు
ఒక్క చిన్న పని అయినా ఇంట్లో వాళ్ళు ఒక చెయ్యి వేస్తే అసలు చేసినట్టే ఉండదండి మీకు, అంత వేగంగా పనులు పూర్తవుతాయి. నేను బాగా చేస్తాను, వాళ్ళు బాగా చేయరు అనుకుంటే అన్ని పనులు మీరే చేసుకోవాల్సి వస్తుంది.
నేను కొంచెం
ఖాళీ దొరికినా సరే ఆ సమయంలో కూరగాయలు కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. దానివల్ల నాకు ఉదయం వంట కూడా తొందరగా అయిపోద్ది అనమాట. ఈరోజు గోంగూర వండాను, అలాగే చేశాను, చూసారు కదా.
పిల్లలు చిన్నప్పుడు
అనుకోండి అస్సలు పనులు అయ్యే కాదు, సాయంత్రం అయిపోయినా కానీ. ఎందుకంటే వాళ్ళకి సాక్స్లు కానించి అన్నీ మనమే వేసి బెల్ట్లు అన్నీ పెట్టి స్కూల్కి పంపించాలి. అలాగే క్యారేజ్ ఒక్కొక్కసారి స్కూల్ వరకు కూడా తీసుకువెళ్ళి దింపి వచ్చేదాన్ని అనమాట. ఇప్పుడైతే అలా కాదు కదా, వాళ్ళకి వాళ్ళే రెడీ అవుతున్నారు, వాళ్ళకి వాళ్ళే వెళ్ళిపోతున్నారు కాబట్టి మనకి ఇంకా బోల్డ్ టైం కలిసి వస్తుంది. నాకైతే పిల్లలు ఎదిగాక చాలా పని తక్కువైనట్టు అనిపిస్తుంది.
అలాగే ఇంట్లో
ఎవరైనా చిన్న చిన్న వంకలేలండి, పెద్ద వంకలు కాదు. వంకలు పెట్టేవాళ్ళు ఉన్నారనుకోండి, మనం ఎక్కువగా నెగిటివ్గా ఆలోచించకుండా పాజిటివ్గానే ఆలోచించాలి. ఇప్పుడు మా పెద్దోడు ఉన్నాడు అనుకోండి, వాడు ఇంతవరకు చిన్నపిల్లడు ఏం తెలిసేది కదా, ఇప్పుడు ఎదిగాడు కదా, ఎక్కడన్నా బూజులు కనపడ్డాయి అనుకో ఊరుకోడు అసలు, ఆ బూజు దులిపే వరకు. అందుకని ఇంట్లో బ్లూ బూజులు లేకుండా చూసుకుంటూ ఉంటాను. కింద చూడండి, నేను ఫ్లోరు ఈరోజు క్లీన్ చేస్తాను, మాస్క్ పెట్టుకున్నాను. మాస్క్ పెట్టుకుని ఆ బూజులన్నీ దులిపేసి క్లీన్ చేస్తాను. నేను ఎప్పుడు క్లీన్ చేసినా మాస్క్ పెట్టుకుంటాను. మాస్క్ పెట్టుకుపోతే ఏమవుద్దంటే మనం ఈ బాత్రూమ్లన్నీ క్లీన్ చేసేస్తాం కదా, అప్పుడు ఏమవుద్దంటే నాకు గొంతు కాడ ఇన్ఫెక్షన్ కింద అవుద్దండి, గొంతుకు నొప్పి వచ్చినట్టు అనిపిస్తుంది సాయంత్రం పడుకునేటప్పుడు. అందుకోసమే నేను మాస్క్ పెట్టుకుంటాను. అలాగే క్లీనింగ్ అంతా అయ్యాక కూడా పసుపు నీళ్ళు, వేడి నీళ్ళు పసుపు మరిగించి వేసుకుని తాగుతాను అనమాట. ఇదిగోండి చూడండి, బ్రష్లు నీట్గాను అందులో క్రిములన్నీ చచ్చిపోతాయండి. నేను ఇలా నాలుగు రోజులకు ఒకసారి, వారానికి ఒకసారి చేస్తాను బ్రష్ క్లీనింగ్.
ఈ బూజులు
దులిపినప్పుడు, ఇంటి క్లీనింగ్ చేసినప్పుడు దుమ్ము ఎక్కువగా మనకి ముక్కు ద్వారాను నోటు ద్వారా వెళ్ళిపోద్ది కదా, అందుకే మాస్క్ ధరించడం మంచిదేనండి. ఇంతకుముందు నాకు మాస్క్ అంటే తెలిసేది కాదు అసలు. ఈ కరోనా వచ్చిన కాడి నుంచి ఈ మాస్క్ని ధరించి అలా చేస్తున్నాను. ఇంతకుముందు కర్చీఫ్ కట్టేసుకునేదాన్ని, టైలరింగ్ చేసినప్పటికీ మాస్క్ ఎప్పుడు అలా కుట్టుకోలేదన్నమాట. అప్పటి నుంచి అలవాటైంది మాస్క్ కుట్టుకోవడం, అలా పెట్టుకుని క్లీన్ చేసుకోవడం అలాగనమాట. లైఫ్ అంటే ఇంకా మనకి ఏంటంటే కొట్టేవాళ్ళు ఉండాలి, తిట్టేవాళ్ళు ఉండాలి, పొగిడేవాళ్ళు ఉండాలి, ఏమంటారు అసహించుకునే వాళ్ళు ఉండాలి, అన్నీ ఉంటేనే కదండి. మనకు ఉగాది పచ్చడి చూడండి ఎలా ఉంటుంది అలాగన్నమాట. అలాగే వంకలు పెట్టేవాళ్ళు కూడా ఉండాలి, దానివల్లే మనకు కొన్ని పనులు అవుతాయండి. ఇప్పుడు మనకు శత్రువులు ఉంటేనే కదా మనం ఎదగగలము, అలాగన్నమాట. శత్రువులు లేనిదే ఎవ్వరూ ఎదగరు, ఎదిగిన రికార్డులు కూడా లేవన్నమాట.
ఇదిగోండి ఇల్లంతా.
క్లీన్ అయిపోయింది కదా, ఇక నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక నెక్స్ట్ వచ్చేసి నా పని ఏంటండి, ఇంకా మిషన్ ఎక్కడమే. ఇప్పుడు టైం ఎంత అయింది అనుకుంటున్నారు మీరు అసలు? పదకొండు అయిందండి. పదకొండింటికి నాకు అన్ని పనులు పూర్తి అయిపోయినాయి. ఇప్పుడు పదకొండింటి కాడ నుంచి నేను మిషన్ దగ్గరే ఉంటాను అనమాట. ఉదయమే లేసామనుకోండి మనకు అసలు ఇట్టే పని అయిపోయినట్టు కూడా ఉండదన్నమాట. కొంచెం ఇల్లంతా సువాసన కోసం అగరత్తులు వెలిగించాను. ఎప్పుడైనా ఈ సాంబ్రాణి కణికలు ఉంటే వెలిగిస్తానండి, అవి లేకపోతే అగరత్తులన్నీ వెలిగిస్తాను అనమాట. మంచి స్మెల్ వైబ్
మంచి వైబ్స్ ఉంటేనే కదా మనం ఏదైనా పనులు నీట్గా చేసామనే తృప్తి ఉంటుంది. అలాగే ఈ ఇంటి ముందర రోజా పూలు కాసినాయండి. ఇవి అయితే చిన్న గ్లాసులో పెడుతున్నాను అనమాట. ఏంటో ఇవి చూసిన వెంటనే నాకు చాలా ఆనందం కల్పిస్తుంది. అందుకని ఇంట్లో అలాగా మనం ఒక గ్లాసులో అయినా పెడతానమాట, కూరగిన్నెలో అయినా అలా పెడితే నీట్గా ఉంటుంది. మనకి పెద్దగా ఏవేవో అవసరం లేదండి, చిన్న చిన్న వాటిల్లోనే ఇలా ఆనందాలు చూసుకుని హాయిగా జీవితాన్ని గడపవచ్చు. ఏమంటారు? ఇక నెక్స్ట్ వచ్చేసి నా మిషన్ వర్క్ అయితే మొదలు పెట్టేస్తున్నానండి. ఈ రోజైతే నేను టైలరింగ్కి సంబంధించి ఒక వీడియో పోస్ట్ చేద్దామనేసి ఈ సారీ అయితే మొన్న నేను శుక్రవారం మార్కెట్ అని సంత మార్కెట్ వీడియో తీసి పెట్టానండి. నా టైలరింగ్ ఛానల్లో ఉంది ఉమా ఫ్యాషన్ అని. అందులో నేను ఈ సంత మార్కెట్ హోల్సేల్ ధరకే దొరికే బట్టల మార్కెట్కి వెళ్ళినప్పుడు ఇది తెచ్చుకున్నాను అనమాట. ఈ జిమ్కి సారీ మూడు వందలు పడిందండి ఈ సారీ వచ్చేసి. ఈ సారీ ఫ్రాకుల కింద కుట్టుకోవచ్చు, అలాగే మనం కట్టుకున్న చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా రెండు మూడు తీసుకున్నానని కాదు అనిపించిందండి, అంత బాగుంది. ఇంటికి వచ్చాక నాకు చాలా నచ్చింది. చూస్తే కాదండి, ఇది చూస్తే ఇలా ఉంది కానీ కట్టుకుంటే మాత్రం లుక్ మాత్రం సూపర్గా ఉందండి. కొంచెం లావుగా ఒళ్ళున్న వాళ్ళకి కూడా చక్కగా సన్నంగా ఉన్నట్టు కనిపిస్తుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా. ఇదేంటంటే ఫ్రాక్ అండి, ఏమంటారు సారీ ఫ్రాక్ అన్నమాట. అంటే డ్రెస్ లాగా వచ్చేస్తుంది. సారీ డ్రెస్ అని ఇప్పుడు ట్రెండింగ్ అవుతుంది కదా, అదన్నమాట. సరదాగా ట్రై చేస్తాను. ఇదిగోండి చాలా బాగా వచ్చిందండి. తేలిగ్గా ఉన్నట్టుండే, చీర కట్టుకున్నట్టే అనిపించలేదు నాకైతే. ఇది ఎలా స్టిచ్ చేశాను అనేది ఉమా ఫ్యాషన్ అని నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి విజిట్ చేయండి. ఇది డ్రెస్ లాగా వచ్చేస్తుంది అన్నమాట పైనుంచి. అంటే మనం ఏమి జాకెట్ వేరేగా వేయలేదండి, నేను అక్కడ సారీ డ్రెస్తో కలిసినట్టుగా ఉంటుంది అనమాట. ఎలా ఉందండి? నాకైతే బాగుందా? నాకైతే చాలా నచ్చిందబ్బా. ఈ ట్రెండింగ్ అందరూ ఫాలో అవుతే బాగుండు.
అంటే అందరూ ఫాలో అవుతేనే కదా మనం కూడా కట్టుకోగలము. కవర్ అయిపోయింది కదండి నడుము గట్ట ఏమీ కనపడకుండా. మన కాలేజీ అమ్మాయిలకు కానీ లేదంటే కొత్తగా శారీ కట్టుకోవడం రానోళ్ళు కూడా ట్రై చేయొచ్చు, అంత బాగుంటుంది అన్నమాట ఈ ఫ్రాక్ అయితే.
ఇదిగోండి ఇక సాయంత్రం అయిపోయిందండి. నేను వ్లాగ్ ఛానల్కి ఈ వీడియో తీస్తాను, అలాగే టైలరింగ్ ఛానల్కి ఆ ఫ్రాక్ కుట్టి టైలరింగ్ ఛానల్కి ఒక వీడియో తీసాను. ఈరోజు రెండు పనులు అయినాయి, ఇంటి క్లీనింగ్ కూడా అయింది. ఇలాగే ఇన్ని పనులు చకచక అవడానికి నేను ఇలాగ మేనేజ్మెంట్ చేస్తానని మీరు ఈరోజైతే మీకు షేర్ చేశాను. అలాగే ఇదిగోండి పాల్లోనూ మేకడైతే చూడండి ఈ విధంగా తీసేస్తాను అనమాట. సాయంత్రం అయిందండి, ఇంకా పిల్లలు వచ్చే టైం అయిపోయింది. ఇంకా వాళ్ళు వచ్చే లోపు పాలు బయట పెట్టేసాను అనుకోండి చల్లారుతాయి. అంటే చల్లారతామంటే ఇప్పుడు కూలింగ్ అయి తగ్గుతుంది అనమాట. ఈ మేగడన్న తీసి మేగడ గిన్నెలో వేస్తాను, చేతికి అంటుకున్న మేగడిని మొఖానికి ఇలా రాసుకుంటాను అనమాట. ఇంకా సాయంత్రం వంట అయిపోయాక మొఖం శుభ్రం చేసుకుంటాను. అప్పటి వరకు మేగడ మొఖానికి ఉంటుంది అనమాట. మొఖం ఎంత స్మూత్గా తయారవుతుంది అంటే రోజు ఇలా చేయాలండి, ఒకరోజు చూసి మానేయడం కాదు. రోజు ఇలా చేయడం వల్ల మనకి ఎలాంటి క్రీములు అవసరం లేదు. స్మూత్ అయిన నా ముఖం మీద అసలు ఎలాంటి ఏంటి మొటిమలు అనేది నేను అసలు చిన్నప్పటి నుంచే నాకు తెలవదు. ఎందుకంటే చిన్నప్పుడు ఎక్కువ పెరుగన్నం తినేదాన్ని, మేగడ పెరుగన్నము. అలాగే మేగడతో ఎక్కువ లైఫ్ జర్నీ అన్నట్టు ఉంటుంది నాది అన్నట్టు. ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు అయితే క్రీములు రాస్తానండో, ఏదన్నా షూట్ చేయాలన్నా క్రీములు రాస్తాను.
కొనుక్కున్నవి అయితే ఎక్కువ వాడను, అలా మూలన ఉంటాయి. ఇంకా కాఫీ అయితే తాగుతున్నానండి. చెప్పాను కదా మీకు ఆల్రెడీ, మెషిన్ కుట్టారనుకోండి నేను ఒక కాఫీ తాగవలసిందే, లేదంటే తల పోటుగా ఉన్నట్టు ఇది నొప్పిగా ఉన్నట్టు అనిపిస్తుంది. తాగిన వెంటనే హుషారు వస్తుంది. అప్పుడు నేను ఇంకా వంట చేసేస్తాను సాయంత్రం అయితే. చూడండి నా స్కిన్ ఎలా ఉందో జిడ్డుగా అనేసి చూపిస్తున్నాను. తర్వాత మొహం కడుక్కున్నాక చాలా స్మూత్గాను షైనీగా ఉంటుందండి. ఇదిగోండి నేనైతే కా కాఫీ తాగేసి ఇంకా ఈవినింగ్ వంట మొదలు పెట్టేస్తానండి. ఇంకా వంట మొదలు పెట్టేసాను అనుకోండి, కాసేపు సాయంత్రం టీవీ చూడొచ్చు. అదే నేను కొంచెం ఇప్పుడే రెస్ట్ తీసుకుంటే టీవీ చూసే సమయం ఉండదన్నమాట. ఇదిగోండి నేనైతే కాకరకాయ పచ్చిరొయ్యలు కర్రీ వండుతున్నానండి. ఈ పచ్చిరొయ్యలు అయితే చూడండి చిన్న చిన్నవి అన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసాను అలా ఆగిలి మెట్టి. ఆగిలి మెట్టి అంటే తెలుసా మీకు? కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఉడకబెట్టుకుని అలా పెట్టేసుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో ఏం పెట్టక్కర్లే, బయట పెట్టినా నిలవ ఉంటాయి. అలా చేయడం వల్ల వాటర్ లేకుండా ఎగరబెట్టేయాలి. ఇదిగోండి ఈ కాకరకాయ అయితే ఉదయం అసలు వండొద్దు అన్నాడండి మా పిల్లోడు. మా క్యారేజీకి అసలు వండొద్దు నేను తిన్నా అన్నాడండి మా విన్ను. అందుకని ఇంకా మా చిన్నోడు, అందుకని సాయంత్రమే వండుతున్నాను అనమాట. పొద్దున్న ఇంకో గోంగూర పప్పు వండాను అనమాట. ఇదిగోండి నేనైతే ఎప్పుడూ వండలేదండి ఈ కాకరకాయ పచ్చిరొయ్యల కర్రీ. మా అక్క చెప్పిందనమాట, పచ్చిరొయ్యలు కాకరకాయ వండుకుంటారు చాలా బాగుంటుంది, ఒకసారి చూడు ట్రై చేయి అని చెప్పింది. నిజంగా చాలా టేస్ట్గా అదిరిపోయిందండి అసలు. అసలు ఆ కాకరకాయ కూడా బాగా ఉడికితే అసలు చేదు ఉండదండి. చాలామంది చేదని స్కిప్ చేసి తినరు. మా పిల్లలు కూడా మామూలుగా వండేస్తాను ఇంతవరకు ఏ పుళ్ళు గట్ట కాకరకాయ తినేవారు కదా అసలు. ఇప్పుడు పసుపును కొంచెం ఏంటిది సాల్ట్ వేసి కలిపేసి నీళ్లు పిండేస్తుంటే కొంచెం చేదు తగ్గుతుంది, అప్పుడు తింటున్నారు. ఇప్పుడు నేను వండే ఈ పచ్చిరొయ్యల్లో వేస్తుంది కాకరకాయ అయితే చాలా ఏంటి ఏంటి ముదురుపోలేదండి, లేతగా ఉందన్నమాట, అస్సలు చేదు లేదు. ఇంకోటి బాగా ఉడికించాను అనమాట. మగ్గించి ఉడికించడం వల్ల అసలు ఇందులో చేదు లేదండి, కమ్మగా వచ్చింది కూర అయితే. కూర అయితే నెంబర్ వన్గా ఉందండి. ఎప్పుడైనా ఈ కాకరకాయ పచ్చిరొయ్యలు వండవలసింది కానించి అనిపించింది, అంత టేస్ట్గా ఉంది. అంటే ఆనపకాయ పచ్చిరొయ్యలు, పచ్చిరొయ్యలు దోసకాయ వండడం తెలుసు కానీ కాకరకాయలో వేసి వండుతారా పచ్చిరొయ్యలు అనేది నాకు తెలియదు అనమాట. మా అక్క చెప్పాక ట్రై చేస్తాను, చాలా బాగుందండి. ఇదిగోండి బాగా మగ్గిన తర్వాత వాటర్ వేసి మూత పెట్టి ఉడికించుకుంటామే. ఇందులో నేను మసాలాలు వేసాను. అంటే గరం మసాలా కాదండి అది, ఇది ధనియాల పొడి, జీలకర్ర పౌడరు మనం మిక్సీ పెట్టుకుంటాం కదా అదన్నమాట. గరం మసాలా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. పక్కన రైస్ పెట్టేసానండి. ఇదిగోండి రైస్ అయితే ఉడికిపోయింది.
ఇప్పుడు టైం అయితే సాయంత్రం సెవెన్ ఓ క్లాక్ అయిందండి. డిన్నర్ కూడా పూర్తయిపోయింది. ఇలా రోజులో నేను పనుల్ని ఈ విధంగా చక్కబెట్టుకుంటానండి. ఇలా రోజు క్రమం తప్పకుండా ఈ పనులు ఇలా చేయడం వల్ల నాకు అన్ని పనులు అవునట్టే ఉంటాయి. అటు వీడియోలు పెట్టుకోగలుగుతున్నాను, ఇటు ఇంట్లో కూడా చక్కగా నీట్గా పిల్లలకి అన్నీ సమకూర్చి పిల్లలకు కూడా కొన్ని పనులు వాళ్ళకు వాళ్ళే చేసుకునేలాగా చెప్పడము ఇవన్నీ చేస్తానన్నమాట. కర్రీ అయితే అద్భుతంగా ఉందండి.
పిల్లలైతే సిక్స్ ఓ క్లాక్ వచ్చారు కదండి, వాళ్ళకైతే దోశలు వేసి పెట్టేశాను స్నాక్స్కి గాను. ఇక ఈ రోజు అయితే వీడియో ఇదండి. ఏమనిపించిందండి? కొత్త వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే ఏమనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. పిల్లలైతే ఇదిగోండి వర్కులు చేసుకుంటున్నాను, నేను కూడా నా యూట్యూబ్ వర్క్ చేసుకుంటున్నాను. ఇలా నా రోజు గడుస్తుంది అనమాట.
ఇలా పనులు చకచకా చేసుకోవచ్చు.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఉంటానండి. Bye bye.